ముంబై అమ్మాయిలు చూసిన తర్వాత ఇక్కడ వాళ్ళ కళ్ళ కానట్లేదు. పర్లేదు, ఇక్కడ కూడా డెవలప్ అవుతున్నారు. ఈరోజు పబ్కి వెళ్దామా?
నీరజ్, ఈరోజు నైట్ ఫ్రీయా?
అమ్మో, మళ్ళీ బుక్ చేసింది. లేదు, చాలా బిజీ.
షూర్. జయదీప్ నువ్వు?
యా, ఫ్రీనే.
దొరికాడు వీడు.
అయితే pick me up at 10.
What?
Sure, okay.
హో.
అను, రమ్య ఎక్కడా?
Taking a break on terrace. వరీడ్గా ఉన్నప్పుడు ఒకతే వెళ్తుంది.
వరీడా? ఇది నా డెస్క్ పైన పెట్టేసాయి.
Not funny Vicky.
Chill. ఏంటి ఇక్కడ ఒక్కదానివే? Is everything okay? ముంబైలో నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
నీకేం గుర్తులేదా?
ఏం మాట్లాడాను?
Forget it.
ఏం వింటున్నావు?
రిలాక్స్ అవుదామని మ్యూజిక్ వింటున్నా.
What kind?
Traditional songs నాకు చాలా ఇష్టం. నా ఆనందంలో బాధలో ఈ పాటలే నా బెస్ట్ ఫ్రెండ్స్.
సో ఇప్పుడు ఆనందమా బాధ?
కన్ఫ్యూజన్.
వింటే క్లారిటీ వస్తుందా?
ఈ పాటలు వినడానికి చాలా బాగున్నాయి. ఈ రోజుల్లో ఇవి రిలాక్సేషన్ కోసం అవసరమా?
అవసరం. ఈ మోడర్న్ ఏజ్లో బ్రతకాలంటే మ్యాడ్నెస్ ఉండాలి. కామ్నెస్ కోసం ట్రెడిషన్ తోడు కావాలి.
అబ్బో, చాలానే మ్యాటర్ ఉంది.
Of course, you working with the best.
Good taste though.
Taste ఏమో కానీ నాకు మాత్రం ఒకటి తెలుసు విక్కీ, ఈ మ్యూజిక్ ఆన్ చేసినప్పుడు నా మైండ్ ఆఫ్ అయి మనసు మాత్రమే ఆన్ ఉంటుంది. నీతో ఉన్నప్పుడు కూడా అదే ఫీలింగ్. అందుకే ఈ మ్యూజిక్తో ఈ మధ్య అవసరం పడలేదు.
ఏంటి ప్రేమలో ఉన్న అమ్మాయిలా మాట్లాడుతున్నావు? ఎవరినైనా ప్రేమించావా?
అదేగా కన్ఫ్యూజన్. నీకు కూడా డౌట్ వచ్చిందా?
ప్రేమ అంటే ఏమిటో తెలిస్తే కన్ఫ్యూజన్ ఎందుకు, ఆ డౌట్ ఎందుకు?
మనల్ని మనకు కొత్తగా పరిచయం చేసే ప్రాసెస్ ప్రేమ. నీ వ్యూ ఏంటి?
For me love is being vulnerable. ఎదుటి వాళ్ళకి మన తనువు మనసు నచ్చి కాన్సిక్వెన్సెస్ రెడీగా ఫేస్ చేసే ధైర్యమే ప్రేమ. కొంచెం కాంప్లెక్స్ అయిందా?
తాన్యాతో నీ రిలేషన్ ఏంటి? కొంచెం సింపుల్గా చెప్తారా? మీ మధ్య ఏముంది?
We good friends.
Cinema వాళ్ళు చెప్పినట్టు we good friends. Seeing someone నుంచి అప్గ్రేడా డౌన్ గ్రేడా?
Even safety and design plan చేసి ప్రాజెక్ట్ పెట్టి క్లయింట్కి వాళ్ళు పంపాలి. I want you to prepare it.
Email already పంపించేశాను, చూసుకోలేదా? ఇంతకీ అప్గ్రేడా డౌన్ గ్రేడా?
Friend grade. I thought I'm working with the best. It's my turn. I'm upset.
Why?
You did not wish me.
For what?
Birthday wish చేయాలి కదా.
Oh shit, I'm so sorry, I didn't know. నాకెవరు చెప్పలేదు. Happy birthday.
నీ విషెస్ నాతో పాటు డిన్నర్కి వస్తేనే యాక్సెప్ట్ చేస్తాను.